ఆడపిల్ల అన్నదమ్ముళ్ళ బతుకు కోరుతుంది, అమ్మా నాయనలు మంచిగుండాలి అని అనుకుంటది, పుట్టిల్లు సల్లగుండాలి అని మొక్కుతుంది. అసొంటిది తండ్రిని అన్నను తిప్పలు పెట్టే పనులు నేనెందుకు చేస్తా, అసొంటి దాన్ని కాదు అన్నట్టు మాట్లాడింది కవితక్క. ఇప్పుడు కాళేశ్వరం పంచాది పక్కకు పోయింది, కవితక్క పంచాది ముంగట్టుకొచ్చింది. తెలంగాణ రాజకీయాలల్లో ఇప్పుడు ఎవ్వల నోటెంట చూసినా కవితక్క ముచ్చట్లే ఈనొస్తున్నాయి. మరి ఆ కథ ఏందో సుషద్దాం పారి.
మరి 6 అడుగుల బుల్లెట్ ఎవరికి గాయం చేస్తుంది? ఎండ్ ఆఫ్ the day ఇవాళైతే నన్ను గాయపరిచింది, రేపు రామన్నను గాయపరుస్తారో కేసీఆర్ని గాయపరుస్తారో జాగ్రత్తగా ఉండండి రామన్న, నేను చెప్పేది ఏం లేదు.
కాదన్నట్టు 6 అడుగుల బుల్లెట్ మళ్ళీ ఎవరికి సూటి పెడుతుందో చూసుకొని అన్నట్టు అన్నను బాపును హుషారు చేసింది అక్క. అంతేకాదు మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ మీద గట్టిగానే పూస వచ్చింది. బాపు పైలం, అన్న పైలం, ఆడబిడ్డ ఎప్పుడైనా పుట్టింటి మేలే కోరుకుంటది అన్నట్టు మాట్లాడింది.
పులులు నాన్న వీళ్ళు మీ ముంగట నటిస్తారు అంతే, బయట వాళ్ళ నిజస్వరూపం వేరేలాగా ఉంటుంది. యాజ్ అ డాటర్గా రిక్వెస్ట్ చేస్తున్నా, ఒకసారి ఆలోచన చేయండి వాళ్ళ గురించి. నాకేమొద్దు, నన్ను పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసి నో ప్రాబ్లం, కానీ వాళ్ళని పార్టీలో ఉంచుకుంటే పార్టీ ఎట్లుంటుంది అన్నది మీరు ఆలోచన చేసుకోండి.
గిట్లా కారు పార్టీ సస్పెండ్ చేసినాక తొలతసారి మైకుల ముంగటికొచ్చిన కవితక్క వస్తవస్తనే మాజీ మంత్రి హరీష్ రావుకే సూటి పెట్టింది. ఎలక్షన్ల అప్పుడు కేసీఆర్ కేటీఆర్నే ఓడగొట్టనికే చూసిండని, ఆయన ఏవచ్చే మంచి మంచి లీడర్లంతా పార్టీలకేంచి బయటికి పోయిండ్రని గట్టిగానే ఆడిపోసుకున్నది. అన్నిటికి మించి హరీష్ రావు, సీఎం రేవంత్ సారు ఒక్కటే విమానంలో ఎక్కడికి పోయిండ్రని ఎనుకుండి నడిపిస్తాంది ముఖ్యమంత్రి అని కూడా మాట్లాడింది. అయితే గిదే ముచ్చట మీద పాలమూరు జిల్లాలైన మీటింగుల రేవంత్ సారు గట్టిగానే అరుచుకున్నాడు.
ఆయన వెనకాల ఈయన ఉన్నాడని, ఈయన వెనకాల ఆయన ఉన్నాడని నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. అంత చెత్తగాళ్ళ వెనకాల నేనెందుకుంటానయా? నేను నాయకుడిని ఉంటే ముందుంటా, మా వాళ్ళకు తోడుగుంటా, వాళ్ళ కుటుంబాలు వాళ్ళు వాళ్ళు కత్తులతో పొడుచుకొని హరీష్ రావు సంతోష్ రావు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడు అని ఒకరంటే, లేదు లేదు కల్వకుంట్ల కవిత గారు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడని, మీరంతా దిక్కుమాలో అని తెలంగాణ ప్రజలు బండకేసి కొడితే మీ వెనకాల ఎవడన్నా బుద్ధున్నోడు ఉంటాడా?
పంపకాల కాడ ఇంటోళ్ళ నడమ కిరికిరైతే నడమ నన్నేంటికి ఇగ్గుతాన్రా అన్నట్టే గరమైండు సారు. ఏమన్నా ఉంటే మీరు మీరు చూసుకొని రా అన్నట్టు మాట్లాడిండు. ఇగిదిట్లుంటే కవితక్క కొత్త పార్టీ ఏమన్నా ప్రకటిస్తుందేమో అనుకున్నారు చాలా మంది. కానీ అసొంటి ముచ్చటైతే ఏం తీయలేదు. పార్టీకి ఎమ్మెల్సీ పోస్టుకు రాజీనామా పెట్టినా సరే ఇప్పటికి కూడా తండ్రి కోసమే రాజకీయం చేస్తా అంటున్నది. ఇంకో దిక్కు కవితక్క పోతుందో పోదో మనకైతే తెలియదు, కానీ ముందుగానే మేము తీసుకోమంటే మేము తీసుకోమంటున్నారు చేయి పార్టీ వాళ్ళు, పువ్వు పార్టీ వాళ్ళు. కానీ ఒక్క కేఏ పాలన్న మాత్రం కవితక్కను తన పార్టీలకు రమ్మని పిలిచిండు.
కేసీఆర్ గారి కూతురు కవితను బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. తనైతే బీసీల కొరకు పోరాడతానంటారు. నిజంగా కవిత నువ్వు బీసీల కొరకు పోరాడాలి అంటే బీసీల ఏకైక పార్టీ ఇప్పుడు ఉన్నది ప్రజాశాంతి పార్టీ మాత్రమే. రా, ప్రజాశాంతి పార్టీలో చేయి కలుపు. నువ్వు బీజేపీ పంపిన బాణము కాదని రుజువు చేసుకో.
గదన్నట్టు. అయినా పాలన్న ఎవ్వలను పిలవలేదు గనక అందరిని పిలిచిండు, ఎవ్వరు పట్టించుకోలేదు. మొత్తానికి గిట్ల గా కాళేశ్వరం కట్ట పంచాది ఎటుపోయిందో ఏమో గాని కవితక్క పంచాది మాత్రం జోరుగా నడుస్తుంది ఇప్పుడు.